హాయ్, నేను మీ vishwamoneybalaji master. ఈరోజు నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. నా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేయండి. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి చాలా డెప్త్గా సబ్జెక్టు, కొత్త కొత్త రెమెడీసు, కొత్త కొత్తమైన అద్భుతమైన ఆకర్షించే ఒక మంత్రంలాగా, ఒక రాంబాణంలాగా, అక్షయ్ అంటే సంజీవిని లాగా, రాంబాణంలాగా తిరుగులేని తిరుగులేని ఒక అద్భుతమైన రెమెడీస్, అద్భుతమైన రెమెడీస్ ఈరోజు చెప్తున్నాను మిత్రమా. కాబట్టి ఇది మీ ఇంట్లోకి డబ్బు రావటానికి, మీకు డబ్బు నిలవటానికి, మీకు అన్ని రకాల అన్ని రకాల హెడ్మాస్ఫియర్ అంటే ఒక ఆరాశక్తిని పెంచుకోవటానికి, మీ ఇంట్లో ఆరాశక్తి అంటే ఒక పాజిటివ్ వే, పాజిటివ్ వైబ్రేషన్ పెంచుకోవటానికి నేను చెప్తాను. ముందుగా చెప్తున్నాను, ఈ రోజు నుంచి డెప్త్గా సబ్జెక్ట్ ఇస్తాను. క్లాస్ కూడా అద్భుతంగా తీసుకెళ్తున్నాను మిత్రమా. మనకు గొప్ప అవకాశం వచ్చింది. ఏం గొప్ప అవకాశం? నేను ఇంతకుముందు చెప్పాను, మా గురువులు సుభాష్ పత్రిజీ గారు నిర్మించిన పిరమిడ్ దగ్గర నాకు చాలా గొప్ప అవకాశం ఆశ్రమం నిర్మించడానికి, పిరమిడ్ నేను కూడా పిరమిడ్ కట్టడానికి నా మిత్రులు నాకు ముందుకొచ్చారు, చెప్పారు. కాబట్టి వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నేను విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయటానికి వేరే అన్ని ఫ్రీనేనండి, వేరే అన్ని free. Law of attraction subject ఒకటే నేను ఇన్కమ్ సోర్స్ అంటే కొద్దిగా తీసుకుంటున్నాను, అంతేగాని మిగతా గోశాల కానీ, అనాథ శరణాలయం కానీ, వృద్ధాసత్రం కానీ, పిరమిడ్ అంది అక్కడ అన్ని ఫ్రీనే ఉంటుంది. అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రం నిర్మించాలంటే కొన్ని వేల మందికి అన్నదానం ఫ్రీ ఉంటుంది ఆడ. నేను కూడా ఒక అద్భుతమైన కట్టడం నిర్మిస్తున్నాను. నేను చెప్పి ఉన్నాను ఇంతకుముందు కూడా. ఇప్పుడు వాటికి సంబంధించిన అవకాశాలు కూడా వచ్చినాయి, మాట్లాడాము. త్వరలో ఆ ఏర్పాట్లు కూడా నడుస్తాయి. Thank you. నేను రోజు రోజుకి ఉన్నత శిఖరాలకు చేరుకుంటున్నాను. కాబట్టి నన్ను ఇంతలా మార్చిన నా తండ్రి విశ్వానికి, గురువులకి, గురు పరంపరకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందుగా గురు ప్రార్థన చేసుకుందాము. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. ఎస్, మిత్రమా, గురువుగారు మేము సబ్జెక్ట్ని ఫాలో అవుతున్నాము, కానీ మాకు ఇంకా ఇంకా డబ్బులు రావట్లేదు, డబ్బులు వస్తున్నాయి కానీ నిలవట్లేదు, వ్యాపార అభివృద్ధి సరిగా లేదు, మా ఇంట్లో డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి అనుకున్న వాళ్ళు, మేము ఇవ్వవలసిన డబ్బులు అంటే అప్పని చెప్పకూడదు, ఇవ్వవలసిన డబ్బులు రావలసిన డబ్బులు అని చెప్పండి మిత్రమా. మనం ఎన్నిసార్లు అప్పు అప్పు అని పలుకుతా ఉంటామో అది ఇంకా ఇంకా పెరుగుతుంది కానీ తరగదు. కాబట్టి దయచేసి ఇవ్వవలసిన డబ్బులు అని చెప్పండి. ఓకేనా? Thank you. ఈరోజు చాలా గొప్ప చాలా గొప్ప సబ్జెక్టు, చాలా గొప్ప రెమెడీ చెప్తున్నాను. సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ నోటుతో ఏం చేయాలి అనేది చెప్పుకుందాము. కాబట్టి మీరు ఎక్కడ కూడా భయపడటానికి వీల్లేదు, భయపడొద్దు, అస్సలు భయపడొద్దు. నేను గత ఐదు సంవత్సరాల నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి నేను చేసేది నేను చేసేది ఈరోజు మీ ముందు ఉంచబోతున్నాను. ఇవి అన్నీ ఇవన్నీ నా దగ్గర చాలా చాలా నోట్లు ఉన్నాయండి. Seven eight six note, seven eight six నోటుకి నేను కెమెరాకు దగ్గరగా పెడుతున్నాను. దీని మీద ఎల్లో పేపర్, ఎల్లో పేపర్ మీద గ్రీన్ పెన్తో రాసుకోండి. ఏమని రాయాలి అంటే ఫస్ట్ సర్కిల్ గీసుకోండి. ఒక సర్కిల్ గీసుకొని five two zero angel number five two zero seven four one triple seven అని రాసుకోండి. ఓకే, వీటికి అర్థం కూడా నేను చెప్తాను. సెవెన్ అంటే షట్చక్రాలు, నాలుగు అంటే గురువు, ఒకటి అంటే సూర్యుడులా వెలిగిపోతావు, గురుతత్వం వస్తుంది, నీ షట్చక్రాలను సరి చేసుకునే శక్తి నీకు వస్తుందని దీనికే ఏంజల్ నెంబర్. త్రిబుల్ సెవెన్ అంటే ఏడేడు జన్మలు, ఏడేడు లోకాలు, ఏడేడు రుసులు అన్ని కలిపి మళ్ళీ ఏడే వస్తాయి కనుక మళ్ళీ మూడేళ్ళు ఇరవై ఒకటి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. మూడేళ్ళు ఇరవై ఒకటి అంటే నీ జీవితంలో ప్రశాంతత వస్తుంది, వెలుగు కూడా వస్తుంది, అద్భుతమైన వెలుగు కూడా వస్తుంది అని అర్థం. ఓకేనా? రైట్. కాబట్టి మనం జీరో నుంచి హీరో కావాలన్నా, వచ్చిన డబ్బులు నిలవాలన్నా ముందు ఎల్లో పేపర్ మీద ఇలా ఈ ఏంజల్ నెంబర్ రాసుకోండి. రాసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు ఉంది కదా, ఇగో నా దగ్గర ఇరవై రూపాయల నోటు చాలా నోట్లు ఉన్నాయి కానీ కొత్త నోటు ఇరవై రూపాయల నోటు, కొత్త నోటు సెవెన్ ఎయిట్ సిక్స్. కాబట్టి ఈ నోటుని పిరమిడ్ చేయాలి. ఏం చేయాలి? పిరమిడ్గా మర్చుకోవాలి. ఇగో ఇలా సెంటర్లో బాగా చూడండి. ఇది అద్భుత రెమెడీ మిత్రమా, ఎవ్వరు ఇప్పుడు దాకా చెప్పి లేదు.
ఇగో ఇలా ఇలా మడవండి. పిరమిడ్ అంటే తెలుసా? అద్భుతమైన ఆకర్షించే శక్తి ఉంది. మనలో ఉన్న నెగిటివ్ని అంటే దరిద్రాన్ని తరిమికొట్టి దరిద్రాన్ని తరిమికొట్టి అద్భుతమైన అద్భుతమైన పాజిటివ్ వైపు నడిపించేదే పిరమిడ్. అంటే ధ్యాన శక్తి పెరుగుతుంది, ఆత్మ ఆత్మ ఆనంద స్థితి కూడా పెరుగుతుంది. ఓ ఇలాగా ఇలాగా మీరు పిరమిడ్ తయారు చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? పిరమిడ్. పిరమిడ్ తెలుసు, చూశారా? క్లియర్ కనిపిస్తుంది కెమెరాకు దగ్గరగాను. సెవెన్ ఎయిట్ సిక్స్ ఈ నెంబర్ కూడా మిత్రమా మళ్ళీ చెప్తున్నాను, చూడండి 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 క్లియర్గా సెవెన్ ఎయిట్ సిక్స్ గో రివర్స్లో కనిపిస్తుంది కెమెరాలో, మళ్ళీ ఇలా చూపిస్తున్నాను. ఈ నెంబర్ పైకి రావాలి, బాగా గుర్తుపెట్టుకోండి. సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబరు మనకు పైకి రావాలి. ఓకే రైట్, క్లియర్ నా? మనం ఈ మడత పిరమిడ్ చేసినప్పుడు ఏం రావాలి? సెవెన్ ఈ ఈ నెంబరు నోటు నెంబర్ వస్తుంది ఇరవై రూపాయలని. ఆ ఏ నోటు ఉంటే ఆ నోటు పైకి వస్తుంది. ఈ ఆరు అంకెలు ఏదైతే ఉన్నాయో ఇవి పైకి రావాలి, అంటే మనకు ఎదురుగా కనిపించాలి. ఇది పిరమిడ్ అంటే సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబరు మనకు కనిపిస్తా ఉండాలి. Right, clear? ఇప్పుడు మనకు వ్యాలెట్ ఉంటుంది, వాలెట్ తెలుసు కదా, వాలెట్ అంటే తెలుసు, జేబు కానీ వాలెట్లో. ఇప్పుడు ఇందాక ఏంజల్ నెంబర్ చెప్పాము కదా, ఏంజల్ నెంబర్ ఏం చేయాలి? ఇగో ఇలా ఇలా దాని కింద పెట్టేయాలి. ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టి నీ పర్సులో పెట్టుకోవాలి. క్లియర్? అద్భుతమైన రెమెడీ మిత్రమా, ఇది నేను పెట్టేసుకున్నాను, ఇప్పుడు కాదు, ఇది చాలా చాలా మా గురువులు నేర్పిన అద్భుతమైన అద్భుతమైన మంత్రంలాగా పనిచేసేది, వశీకరణ లాగా నీకు అన్ని ఆకర్షించేది మిత్రమా. ఇప్పుడు దాకా ఏ గురువు చెప్పలేదు, కావాలంటే టెస్ట్ చేసుకోండి మిత్రమా. ఈ పిరమిడ్ సెవెన్ ఎయిట్ సిక్స్ తోటే చేయాలి, బాగా గుర్తుపెట్టుకోండి, బాగా కన్ఫ్యూజ్ కాకుండా గుర్తుపెట్టుకోండి. సెవెన్ ఎయిట్ సిక్స్ నోటుతో పిరమిడ్ చేయాలి. పిరమిడ్ చేసుకొని ఒకవేళ వ్యాలెట్ లేదంటే ఎప్పుడు మీ జేబులో ఉంచండి. దానితో పక్కన చిన్న కవర్ ఉంటే కవర్లో పెట్టుకొని, ఇది ఏంజల్ నెంబర్ రాసాం. ఏమని రాసాం? ఎల్లో పేపర్ మీద గ్రీన్ పెన్తో, రెడ్ కాదు గ్రీన్ పెన్తో ఫస్ట్ సర్కిల్ గీసుకోండి, రౌండ్గా కట్ చేసుకొని సర్కిల్ గీసుకోండి. Five two zero seven four one triple seven triple seven అంటే మూడేళ్ళు ఇట్లా రాసుకొని ఏదైతే నోటు ఉంటుందో ఆ నోటు మధ్యలో ఇలాగా కానీ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని వ్యాలెట్ ఉంటే పర్సు ఉంటే పర్సులో పెట్టుకోండి మిత్రమా. డైలీ డైలీ పర్సులో ఈ ఏంజల్ నెంబర్ రాసిన ఎల్లో పేపర్ ఉంచాలి.
నీకు తక్షణం డబ్బు కావాలి, ఎవరైనా ఇవ్వాలి, అప్పుడు ఈ మళ్ళీ సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఏదైతే ఉందో పిరమిడ్ చేసామో ఇలా కింద చేతిలో పెట్టుకోండి, బాగా అరిచేతిలో అభయహస్తం మిత్రమా, ఇగో ఈ చేయి, ఈ చేయి, ఇగో ఇలా పెట్టాలి. ఓకే, ఇలా ఇలా బాగా చూడండి, కన్ఫ్యూజ్ కావద్దు, డెప్త్గా ఇస్తాను ఇప్పటి నుంచి సబ్జెక్టు చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇలా పెట్టుకొని ధ్యానంలో కూర్చోవాలి. తండ్రి విశ్వమా, నా దగ్గరకు సెవెన్ ఎయిట్ సిక్స్ నోటుని పంపించినందుకు, వచ్చినందుకు సెవెన్ ఎయిట్ సిక్స్ నోటుకి, లక్ష్మీదేవికి, విశ్వానికి, నాకు నాకు డబ్బు సంపద ఐశ్వర్యం రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి నన్ను ధనవంతుని చేయటానికి నా దగ్గరకు వచ్చిన సెవెన్ ఎయిట్ సిక్స్ నోటుకి చాలా చాలా కృతజ్ఞతలు. I am sorry money, please forgive me, I love you, thank you, thank you, thank you so much. I am so sorry money, please forgive me, I love you, thank you, thank you, thank you so much. I am so sorry money, please forgive me, I love you, thank you, thank you so much అంటూ మనసారా కోరండి మిత్రమా. ఎప్పుడైతే నీ రెండు చేతుల మధ్యలో ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ పిరమిడ్ నువ్వు చేసుకుంటావో అప్పుడు నీకు తెలియకుండానే నీ చుట్టూ ఒక ఆరా ఫామ్ అవుతుంది. అంటే తెలుసు కదా, ఆరా శక్తి పెరుగుతుంది. నీకు ఒంట్లో, నీ ఇంట్లో ఒక అద్భుతమైన అద్భుతమైన వైబ్రేషన్ పెరిగి నీ దగ్గరకు డబ్బు సంపద రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని అన్నిటినీ తొలగించే శక్తి నీకు వస్తుంది. మిత్రమా, నేను చెప్తున్నాను, ఎందుకంటే మన జీవితం చాలా చాలా గొప్పది, మనిషి జన్మ చాలా గొప్పది. కనుక మీరు ఈ అద్భుతమైన రెమెడీని చేసేయండి చేయండి మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి. ముందు మీరు చేసే ధ్యానం మీ ఇంట్లో, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ తొలగిపోవటం జరుగుతుంది. తర్వాత మీకు ఆటోమేటిక్గా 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 డబ్బులు రావటం, ఫ్లోటింగ్ రావటం జరుగుతుంది. క్లాసులు నడుస్తున్నాయి, ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫ్లైన్ క్లాసు శుక్రు శని ఆదివారం, అంటే ఆదివారం ఎక్కువ మంది వస్తారు, కానీ పర్సనల్గా ఇద్దరు ముగ్గురు పర్సనల్గా కలిసి మాట్లాడాలి. మాకున్న సమస్యలను, డబ్బు రావట్లేదు, మాకున్న సమస్యల నుంచి మేము తొలగించుకొని గొప్పగా ఉన్నంతగా ఎదగాలి, బిజినెస్ కానీ వ్యాపార అభివృద్ధి, పెళ్లి కానీ ఏదైనా మాకు మాకు పాజిటివే రావాలి, మేము కూడా ధనవంతులుగా జీవించాలి అనుకున్న వాళ్ళు శుక్రవారం కానీ శనివారం, శనివారం అయితే అద్భుతంగా నెగిటివ్ తొలగిస్తాను, ఆదివారం రోజు లక్ష్మీ ఆగమనం చేస్తాను. కనుక ఈ శుక్ర శని ఆదివారాలు క్లాస్ నడుస్తున్నాయి. నేను ఇక్కడే ఉంటున్నాను, నాకు ఎలాంటి వేరే బిజినెస్ కూడా ఉన్నా కానీ నేను చేసుకుంటాను ఫోన్ ద్వారా. నేను హై హైదరాబాద్ హయత్ నగర్లో ఉన్నాను, గ్రీన్ రోడ్ కాలనీ, నా ఇంట్లోనే, అంటే నా ఆఫీస్లోనే.
ఇది మనం ఓన్ ఓన్ హోమ్ మిత్రమా, కాబట్టి మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడే ఉంటాను కనుక మీరు రండి. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మీకు పర్సనల్ క్లాస్ ఇస్తాను. చాలా డెప్త్గా నడుస్తుంది సబ్జెక్టు. అద్భుతమైన మంత్ర యంత్ర తంత్రలాగా, అద్భుతమైన వశీకరణలాగా, ఒక వశీకరణలాగా చేసే ఆకర్షించే జనాకర్షణ కావచ్చు, పెళ్లి సంబంధ బాంధవ్యాలు కావచ్చు, భర్త భార్యల మధ్య అన్యోన్యత కావచ్చు, శత్రు నిమోరణ అంటే శత్రువుని కూడా మిత్రుడిగా మార్చే శక్తి మనకు ఉంటుంది. అది కూడా నేను నేర్పిస్తాను. law of attraction అనుసరించి మన జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి, ఏ రకంగా డబ్బును సంపాదించాలి, మన మనస్సు, మన మైండ్, మన ఆలోచన మన కంట్రోల్లో పెట్టుకొని దాన్ని ఎదగటానికి ఎలా వాడుకోవాలి, మేము విశ్వంతో కనెక్ట్ కావాలి, నాకు థర్డ్ I open కావాలి, నా షట్చక్రాలను సరి కుండలిని మూలాధార నుంచి కుండలిని యాక్టివేట్ ఎలా చేసుకోవాలి అనేది కుండలిని మూలాధార మంత్రాన్ని నేర్పిస్తాను మిత్రమా. అద్భుతంగా అద్భుతంగా మట్టిలో మాణిక్యంలాగా వజ్ర కటకంలాగా మార్చేస్తాను. ఎందుకంటే భయపడేవాడు చూస్తాడు కిందికి, ధైర్యవంతుడు బలవంతుడు చూస్తాడు నాలాగా కళ్ళలోకి. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను మిత్రమా, ఎప్పుడైతే ఎప్పుడైతే నువ్వు చెడిపోవాలి, నేను నేను పేదరికంగానే అనుభవించాలి, దరిద్రాన్ని అనుభవించాలంటే గంటలు గంటలు మొబైల్ చూడండి. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అని, వాట్సాప్ అని, యూట్యూబ్ అని గంటలు గంటలు మీరు చెడిపోవాలంటే పేదరికంగానే ఉండిపోవాలి. ఇంకా ఇంకా మీరు కష్టాన్ని అనుభవించాలంటే రోజు పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఇట్ట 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 ఫోన్లు బాగా చూడండి. ఓకే, అప్పుడు నీ మైండ్ నీ కంట్రోల్ ఉంటుంది. ఎందుకే ఓకే పనికి మాలిన ఫోన్లు చూడటం, ఎదగటానికి వాడు. ఫోన్లో కూడా గొప్ప గొప్ప సబ్జెక్ట్ వస్తుంది, గొప్ప గొప్ప జీవితాన్ని ఎదగటానికి వస్తుంది. కానీ ఊరికే ఫోన్లు చూసి చూసి మైండ్ అంతా ఖరాబ్ చేసుకుంటున్నావు. ఉపయోగపడేది మాత్రమే చూడు. ఎంత ఫోన్ వాడటం పక్కన పెట్టేసి, ఎంతలా ఫోన్ పక్కన పెట్టేస్తే అంత నీ మైండ్ పనిచేస్తుంది, నీ మైండ్ అది ఆకర్షిస్తుంది, వశీకరణ లాగేస్తుంది అన్న సంగతి మీకు తెలియదు. ఏడు గంటల దాకా ఎనిమిది గంటల దాకా బాగా తింటాం, శరీరాన్ని బాగా మేపి ఎనిమిది గంటల దాకా లేవు. నువ్వు బాగుపడాలి. చెడిపోవాలంటే పడుకో, పది గంటల దాకా పడుకో, నిన్ను ఎవ్వడు లేపడు. కానీ నువ్వు బాగుపడాలి, ధనవంతుడు కావాలంటే నాలుగు గంటల దాకా, నాలుగు గంటలకు లేవాల్సిందే. ఎస్, ఎందుకంటే నాలుగు గంటలకు లేవిసిన వాడు నటన చేయడు, యాక్టింగ్ చేయడు, వేషాలు వేయడు, ఎదుటివాడి మీద దుమ్మెత్తి పోయడు, ఈశాసూదేశం ఉండదు. ఎదగటానికి రోజు కింద భగ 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 మంట అంటే నీలో ఒక ఫైర్ పెరుగుతూనే ఉంటుంది. నాలుగు గంటలు ఒక్కసారి లేచి చూడు మిత్రమా, నలభై ఒక్క రోజు నాలుగు గంటలే. నీ జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం రావాలంటే నాలుగు గంటలు లేవాల్సిందే. ఎస్, నాలుగు గంటలు లేచి కాళ్ళు చేతులు ఏమైనా కడుక్కోవాలంటే కడుక్కొని బాత్రూమ్ కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఉత్తరం వైపు తిరిగి మనీ మెడిటేషన్ చేయి, ఇరవై ఒక్క నిమిషాలు ధ్యానం చేయి. నీ జీవితం అద్భుతంగా వజ్ర కట్టగల మట్టిలో మాణిక్యంలాగా వజ్రంలాగా మారిపోతావు. ఎస్, కానీ యాక్షన్ చేయొద్దు. ధ్యానం చేయటానికి ఏదో ఒళ్ళు బిగుసుకొని నరాలని నరాలని బిగుసుకపోతాయి. ఫ్రీగా రిలాక్స్గా మన బట్టలు తీసి పడేస్తే ఎలా ఉంటుందో అలా రిలాక్స్గా కూర్చోవాలి. ధ్యానం అంటే మనసుని మైండ్ని ప్రశాంతంగా రిలాక్సేషన్ కోసమే ధ్యానం చేయాలి. అంతేగాని నేను రేజ్ చేస్తున్నాను, ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను, అయినా కానీ డబ్బు రావట్లేదంటే నువ్వు ఒళ్ళు బిగుసుకొని కూర్చుంటున్నావు, ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనించట్లేదు. ఆధ్యాత్మిక ధ్యానం కాదు నేను చెప్పేది, ఐశ్వర్యవంతుడు కావటానికి, డబ్బు సంపద రావటానికి, ధనవంతుడు కావటానికి law of attraction, money mind power, money meditation చేయటానికి నేర్పిస్తాను. కాబట్టి మనీ మెడిటేషన్ చేయండి ఉత్తరం వైపు తిరిగి. తర్వాత నేను చెప్పాను, ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ నోటుకి పిరమిడ్లా చేసుకొని మీ జేబులో కానీ మీ పర్సులో వ్యాలెట్లో పెంచుకోండి మిత్రమా, పెట్టుకోండి. దాంతో మీకు ఎప్పుడు చెప్పండి, అలా చెప్పండి, ఏమని? నా జేబు నిండుగా డబ్బు ఉంటుంది, దాని మీద నా చెయ్యి ఉంటుంది. Thank you universe, thank you money. జేబు నిండుగా డబ్బు ఉంటుంది, దాని మీద నా చెయ్యి ఉంటుంది అని చెప్పండి. Thank you, thank you so much. అద్భుతమైన రెమెడీ చెప్పాను, దీన్ని ఫాలో అవ్వండి. Thank you so much. Like and subscribe. Class అయితే నడుస్తున్నాయి. చాలా చాలా అద్భుతమైన డెప్త్గా ఒక్కసారి ఫోన్ చేయి మిత్రమా, నీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తాను. Thank you, thank you so much, thank you so.